సగం స్పూను అల్లం వేస్తున్నా. కారము 2 వేసిన, ఉప్పు సగం స్పూను, సగం స్పూన్ పసుపు. పావు కిలో కాకరకాయలు ఇవి, 1 స్పూన్ నర పోస్తున్నా, 1.5 పోస్తున్నా. పచ్చిధనియాల పొడి సగం స్పూన్ ఇట్లా. ఒక గ్లాసు నీళ్ళు పోసిన, కొత్తిమీరకు కొంచెం వేసిన, మూత పెడుతున్నా, స్టవ్ అంటు పెడుతున్నా. స్టవ్ అంటు పెట్టిన మధ్యలో ఒకసారి కలుపుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలి. కాకరకాయ కూర రెడీ, దగ్గర పడ్డది, రెడీ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ టైప్లో చేసుకోండి, బాగుంటుంది.